చింతామణి గణపతి క్షేత్రం చాలా ప్రసిద్ధమైంది. మహారాష్ట్రలో అష్టవినాయకులు దర్శనం చేయలేకపోయాము అనుకున్న వాళ్ళు మన విశాఖపట్నం సిరసపల్లి చింతామణి గణపతి దత్తక్షేత్రం చూస్తే చాలు, అందరూ గణపతుల్ని అష్టవినాయక దర్శనం చేసిన పుణ్యం వస్తుంది. అటువంటి క్షేత్రాన్ని అక్కడ పూజ్య గురుదేవులు స్థాపన చేశారు. అక్కడ సిటీలో ఈ కాలంలో 21 పత్రులు దొరకటం చాలా కష్టం, మీకు అందరికీ తెలుసు. ఏవైనా ఒక 5-10 పత్రాలు దొరకచ్చు. కానీ మన ఆశ్రమంలో ఎలా పెంచారంటే మన ఆంజనేయ రాజు గారి ఆధ్వర్యంలో 21 పత్రులు బ్రహ్మాండంగా దొరుకుతాయి. అలా అక్కడ పెంచారు. ప్రకృతి సంరక్షణ అనేది బాగా చేశారు. అక్కడ గణపతి నవరాత్రి మహోత్సవాలు చేస్తూ ఉన్నారు. రేపు గణపతి పండుగ నుంచి చాలా సంతోషం, బాగా జరగాలి ఈ కార్యక్రమం అంతా. అలాగే దత్తప్రభువులు పూజ్య గురుదేవులు నవంబర్లో 7, 8, 9 ఆ 3 రోజులు అక్కడ విశాఖపట్నంలో రాగసాగర కార్యక్రమం, ఈ కార్యక్రమాలన్నీ కూడా వారికి అనుగ్రహించారు. అందరూ చుట్టుపక్కల కాకినాడ, పిఠాపురం, శ్రీకాకుళం, రాజమండ్రి వీళ్ళందరూ కూడా అక్కడికి రావాలి, వచ్చి ఆ కార్యక్రమం అంతా కూడా దర్శనం చేయాలి. బాగా జరగని ఈ కార్యక్రమం అంతా సోమయాజులు గారు, రాజు గారు, రామారావు గారు బాగా చేయండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అలాగే ఒక 5000 గణపతులు తయారు చేసి శుద్ధంగా పెయింటింగ్ అవన్నీ లేకుండా, ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతికి చేస్తే అసలు చేయనట్టే లెక్క. ఆ విగ్రహాలు కొని పెట్టి మీరు పూజ చేశారంటే మీరు తలకిందులు తపస్సు చేసినా గణపతి ఎక్కడికి రాడు. ఎందుకంటే అది శాస్త్ర విరుద్ధం. అది శాస్త్ర విరుద్ధంగా మనం చేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్, కానీ ఆయన చేసుకోడు. దానికి పిలిస్తే రాడు ఆయన. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టి రా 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 అంటే ఎంత పిలిచినా రాడు ఆయన, అక్కడే ఉంటాడు, కానీ విగ్రహంలోకి మాత్రం రాడు. అది చాలా ప్రమాదకారి. అది దాన్ని తీసుకువెళ్ళి తర్వాత నీళ్ళల్లో కలపటం, ఆ పెయింట్ అంతా నీళ్ళల్లో కలవటం అసహ్యమైన పని చేస్తున్నాం మనం, చాలా ఘోరం అది. అందుకని ఆ పని ఎవరూ చేయకూడదు. మట్టి గణపతి, చక్కగా మట్టి గణపతులు, ఆ మట్టి గణపతులు చేయించి 6000 గణపతులు పంచి పెడుతున్నారు. మంచి ఒక కార్యక్రమం అది. అటువంటివి పెరగాలి, అది చాలా ముఖ్యమైంది. ఆ కార్యక్రమం కూడా బాగా దిగ్విజయంగా జరగని చాలా సంతోషం. జై గురుదత్త.